Hi friends, welcome back my channel Rythu Vedika. మీరు గనుక మా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లు అయితే మరియు తాజా సమాచారం కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ని ప్రెస్ చేయండి. వీడియోని చివరి దాకా చూసి ఏదైనా అభిప్రాయం ఉంటే కమెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. అన్నదాత సుఖీభవ పథకం అకౌంట్లలోకి 7,000 రూపాయలు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం కింద రైతులకు ఆర్థిక సహాయం అందనుంది. ఈ పథకం ద్వారా రైతుల బ్యాంకు ఖాతాల్లో 7,000 రూపాయలు జమ కానున్నాయి. ఈ నెల 20వ తేదీ నుంచి ఈ పథకాన్ని అమలు చేయనున్నట్లు సమాచారం. అయితే ఈ కేవైసీ ఈకేవైసీ పూర్తి చేసిన రైతుల ఖాతాల్లోనే ఈ నిధులు జమవుతాయని అధికారులు తెలిపారు. పథకం వివరాలు. అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం కింద కేంద్ర ప్రభుత్వం అందించే 2,000 రూపాయలుతో పాటు రాష్ట్ర ప్రభుత్వం తొలి విడతలో 5,000 రూపాయలు అదనంగా అందజేయనుంది. ఈ మొత్తం కలిపి మొత్తం 7,000 రూపాయలు రైతుల ఖాతాల్లో జమ చేయబడుతుంది. ఈ సహాయం అందుకోవాలంటే రైతులు తమ ఈ కేవైసీ ప్రక్రియను తప్పనిసరిగా పూర్తి చేయాలి. ఈ కేవైసీ ప్రాముఖ్యత: రైతులు తమ పేరు పీఎం కిసాన్ పథకంలో నమోదై ఉందో లేదో URL వెబ్సైట్లో తనిఖీ చేసుకోవాలని అధికారులు సూచించారు. ఒకవేళ ఈ కేవైసీ పూర్తి కాని రైతులు వెంటనే ఈ ప్రక్రియను పూర్తి చేయాలని సూచన. ఈ కేవైసీ పూర్తి చేయని వారి ఖాతాల్లో నిధులు జమ కావు, కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. రైతులకు సూచన: వెబ్సైట్ తనిఖీ, URLలో మీ వివరాలు సరిచూసుకోండి. ఈ కేవైసీ సమీపంలోని సాధారణ సేవా కేంద్రం CSC లేదా ఆన్లైన్ ద్వారా ఈ కేవైసీ పూర్తి చేయండి. బ్యాంకు ఖాతా వివరాలు: మీ బ్యాంకు ఖాతా వివరాలు సరిగ్గా నమోదై ఉన్నాయని నిర్ధారించుకోండి. మీరు రైతుగా చేసే కష్టం వెలకట్టలేనిది. అదే కృషిని మేము కూడా చేస్తున్నాము, మీకు అవసరమైన వ్యవసాయ సమాచారాన్ని సరైన సమయంలో అందించేందుకు. మీకు rythu vedhika మన ఛానల్ ఉపయోగంగా అనిపిస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. వీడియోలు మీకు నచ్చితే కామెంట్ చేయండి. మన ప్రయోజనాల కోసం మనమే కలిసి ముందుకు సాగుదాం.